ఈ గ్రహణం రోజున చేయవలసినటువంటి దానాలు ఏమిటి అని అంటే, ఈ గ్రహణం రోజున కనుక మనము ఏ చిన్న పాటి దానం చేస్తే కూడాను అత్యంత ఫలం ఇస్తుంది అని చెప్పి చెప్తారు. అంటే నేను ఒక వంద రూపాయలు ఇచ్చాను అనుకోండి, వంద ఇంటూ లక్ష అంటే లక్ష రెట్ల ఫలితం ఇస్తుంది, అంటే అమితమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని. అందుకని చెప్పి ఈ దానాలు అనేటటువంటివి కూడాను ఏర్పాటు చేశారు. ఎవరికైతే వారి యొక్క ఇప్పుడు అందరూ కూడా జ్యోతిష్యులు చెప్తూనే ఉన్నారు, ఈ గ్రహాలకి స్థితిని బట్టి మీకున్నటువంటి జ్యోతిష్యాన్ని బట్టి ఇప్పుడు ఈ రాశిలోకి అంటే ఈ నక్షత్రాల వాళ్ళు, ఈ రాసుల వాళ్ళు జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. ఈ దానాలు చేసుకోమంటున్నారు. సరే, ఎవరైతే మీకు మీ రాశిలో వస్తుందో వారు కుంభరాశిలోకి వస్తుంది కదా, కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే ఎవరైనా సరే దానం చేసేటటువంటి వారికి ఏమి ఇవ్వాలంటే చంద్రుడు మనకారకుడు, చంద్రుడికి ఇవ్వవలసినటువంటిది బియ్యము, అదేవిధంగా వెండి, వెండి ఇవ్వాలి కదా చంద్రుడికి సంబంధించినటువంటిది. లోహం చూస్తే వెండి అనమాట. అంటే వెండి సర్పాన్ని, అదేవిధంగా చంద్రబింబాన్ని, బియ్యాన్ని అంటే సేరుంబావు బియ్యాన్ని, నూతన వస్త్రాల్ని మీ శక్తానుసారంగా దక్షిణా తాంబూలాలను పెట్టి ఎవరికైనా సరే ఒక బ్రాహ్మడికి ఇచ్చేసేయండి, దానం ఇచ్చేసేయండి. ఈ విధంగా చేయటం వల్ల మనకున్నటువంటి దోషాలు అనేటటువంటివి పోతాయి. ఏం లేదండి, మాకు మాకు ఉన్నటువంటి మా రాశిలో ఈసారి చంద్రగ్రహణం అనేటటువంటిది వస్తుందండి, కానీ మేము అంత ప ఇచ్చుకునేటటువంటి పరిస్థితి మాకైతే లేదండి, కాబట్టి మేము కేవలం బియ్యం వరకే ఇస్తామండి, మరి మాకు ఇంకేమన్నా తరుణోపాయం ఉందా, ప్రత్యామ్నాయం ఉందా అని అంటే, ఎప్పుడైతే గ్రహణం పడుతుందో ఆ గ్రహణ సమయంలో మీరు చక్కగా కూర్చొని పట్టు స్నానం చేసుకొని, ఆ స్నానం చేసిన పట్టు స్నానం అంటే ఇక్కడ స్నానంలో కూడాను స్నాన విధి అని చెప్పబడుతుంది. దాంట్లో మగవారికి ఎప్పుడూ కూడాను శిరస్నానం చెప్పబడుతుంది, ఆడవారికి మటుకు కంఠస్నానం అనేటటువంటిది చెప్తుంది చెప్పబడుతుంది. అయితే ఈ కంఠస్నానం ఆడవారికి ఎప్పుడు అని అంటే ఈ గ్రహణ సమయంలో కూడాను పట్టు స్నానము, అది కొంతమంది అడుగుతున్నారు, పట్టు స్నానం మనం ఆడవాళ్ళు కంఠస్నానం చేసేసి కూర్చొని ఏదో ఒక పారాయణ చేసుకోవచ్చండి, ఆ తర్వాత ఆ విడుపు స్నానం ఎలాగూ తల మీద నుంచే చేస్తాం కదండి అని అలా చేసుకోవచ్చు ఆడవాళ్ళు. మగవాళ్ళు మటుకు రెండు సార్లు కూడాను తల మీద నుంచి చేయాలి, ఎందుకంటే వాళ్ళకు ఉండేటటువంటి శిరోజాలను బట్టి మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేసింది, మన శాస్త్రం ఈ విధంగా చెప్పబడింది అనమాట. సరే, మరి ఇక్కడ ఈ సమయంలో ఇంకా మరి మేము అంత ఇచ్చుకోలేము అనుకుంటున్నాము, బియ్యం ఒకటే ఇస్తామండి అనుకున్న పరిస్థితుల్లో ఆ సమయంలో మీరు దైవానికి సంబంధించినటువంటిది ఏదైనా సరే స్తోత్రాలు కానీ నామావళి నామాలు కానీ, అంటే సహస్రనామాలు, అష్టోత్తరము ఇవి చేస్తే మటుకు నామావళిగా చేస్తే కనుక మనకి కొంచెం నియమాలు ఉంటాయి. అదే గనక స్తోత్రపరంగా గనక ఇప్పుడు ఉదాహరణకి లలితా సహస్రనామ స్తోత్ర ఉన్నది అనుకోండి, అవి సహస్రనామాలు చదువుతుంటే కనుక నియమాలు వేరుగా ఉంటుంది. సహస్రనామావళి కాకుండా లలితా రహస్య సహస్రనామ స్తోత్రం అని చదువుతున్నాం అనుకోండి, అప్పుడు ఆ నియమాలు వేరు. కాబట్టి అలా సహస్రనామ స్తోత్రాలు కానీ అష్టోత్తరనామ స్తోత్రాలను కానీ ఈ విధంగా లేదంటే కనుక ఏదో ఒక నామాన్ని శ్రీరామ జయరామ జయ జయ రామ అనుకోండి, ఏదైనా సరే ఒక నామాన్ని కనుక మనం అలా అనుకుంటూ ఉంటే కనుక ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు అనేటటువంటివి ఖచ్చితంగా కలుగుతాయి. ఎందుకంటే మన పరిస్థితి ఏమిటో భగవంతుడికి కూడా తెలుసు. అదే నాకు ఉండి నేను ఇవ్వలేదు అంటే కనుక అది నాది తప్పు అవుతుంది. అదే నా దగ్గర లేకపోయినా ఇవ్వటం కూడా తప్పే. కాబట్టి నాకు ఎంత శక్తి ఉందో అంతవరకు నేను దానాలు ఇస్తాను అని అనుకొని ఆ దానాలు వారి వారి శక్తానుసారం ఇస్తారు. అయితే ముఖ్యంగా మటుకు ఈ గ్ర ఈ గ్రహణము ఏ రాశిలో వస్తుందో, ఏ నక్షత్రం వారికి ఇబ్బంది పడుతుందో వారు మటుకు ఖచ్చితంగా ఇందాక నేను చెప్పినట్టుగా ఆ వెండితో చేసినటువంటి సర్పాన్ని, అదేవిధంగా వెండితో చేసినటువంటి చంద్రబింబాన్ని, అదేవిధంగా సేరుంబాబు బియ్యము, తెల్లటి వస్త్రాలని కూడా ఎవరికైనా సరే దానం ఇచ్చేసేయండి. ఈ విధంగా ఇచ్చి దక్షిణ తాంబూలాలు దక్షిణ మీ శక్తానుసారము ఇవ్వండి. ఈ విధంగా చేయడం వల్ల ఆ గ్రహణం యొక్క ఉన్నటువంటి ప్రభావం ఏదైతే ఉందో అది చాలా వరకు మనల్ని రక్షిస్తుందన్నమాట. అంటే ఇప్పుడు మీరు అడగచ్చు, మరి మన ధర్మంలో కర్మ సిద్ధాంతం ఉంది కదండి అంటే కర్మ సిద్ధాంతం ఉంది, అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం, అందులో అనుమానం ఏమీ లేదు. అయితే మనం భగవంతుణ్ణి ఆశ్రయించటం వల్ల మనకి ఎలాంటి ఇది క్షేమం కలుగుతూ ఉందంటే, ఉదాహరణకి ఇప్పుడు నేను వెళ్తున్నాను, వెళుతూ ఉన్నప్పుడు వర్షం పడుతుంది. వర్షం పడుతూ ఉంటే నాకు నా దగ్గర గొడుగు లేదు. గొడుగు లేనప్పుడు నేను ఆ వర్షంలో పూర్తిగా తడిసిపోతాను. తడిసిపోతే నాకు అప్పుడు అనారోగ్యం వచ్చే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా నేను వెళుతూ ఉన్నప్పుడు నాకు ఒక గొడుగు ఆచ్ఛాదన అనేటటువంటిది ఏర్పరచుకున్నాను అనుకోండి, ఆ వర్షాన్ని నేను ఆపలేను, కానీ ఈ గొడుగు వల్ల నా మీద పడకుండా నేను ఆపగలుగుతాను. అదేవిధంగా భగవంతుణ్ణి మనము ఆశ్రయించటం వల్ల, ఈ విధంగా ఈ దాన ధర్మాలు చేయటం వల్ల ఏమవుతుంది అంటే మనకున్నటువంటి కర్మ అనేటటువంటి దానికి భగవంతుడు ఏ విధంగా అయితే వర్షం నుంచి మనకి గొడుగుని రక్షణ ఇస్తుందో అదేవిధంగా ఒక రక్షణ కవచంలాగా భగవంతుడు మనకి ఆశ్రయాన్ని, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మనకి కలుగజేస్తాడు. దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనకి ఉన్న శక్తి మేర ఈ దాన ధర్మాలు అనేటటువంటిది ఈరోజు చేయాలి. ఈరోజు ఎంత చేస్తే అంత మంచిదండి. అదే కా దాన ధర్మాలు చేస్తే ఎంత పుణ్యమో అదేవిధంగా ఈరోజు చేసినటువంటి నామం కానీ జపం కానీ ఏదైనా సరే చిన్నపాటిదైనా కూడా అత్యంత ఫలప్రదము, పుణ్యము. అంటే ఎక్కువ రెట్లు మనకి ఫలితాన్ని ఇస్తుంది. స్వస్తి.